హాయ్ ఫ్రెండ్స్, ఇదే మేము వినాయకుడు చేస్తున్న part two.
Second part second part two
Part two చూడండి. మేము ఈ వినాయకుడి బొమ్మను అయితే తీసుకొని బంకమట్టిలో ఇలాగ పెట్టేసాము, అచ్చు గుద్దేసి.
ఇదండి చాలా వరకు
దాంట్లో ఆ తర్వాత మేము మెల్ట్ చేసుకున్నది దాంట్లో పోసేసుకుంటున్నాం అనమాట.
ఇదండి సక్సెస్.
చూడండి, గ్రీన్ కలర్లో ఉంది. మేము అనుకుంటున్నాము బాగా వస్తుందా లేదా అనుకుంటున్నాము.
ఇదండి ఇక్కడైతే ఫుల్ అయితే వచ్చేసింది.
చూడండి, ఫుల్ అయిపోతే అయిపోయింది, మాకు ఇంకా కొంచెం మిగిలింది.
ఇక్కడ వచ్చి ఆరాలి, ఇంకా ఆర ఇంకా ఆరితేనే
చూడండి, చూడండి మేము దీంతో వినాయకుడి బొమ్మనే కాదు, వినాయకుడి బొమ్మ క్యాండిలే చేసేసుకుంటాము.
క్యాండిల్ చేయడానికి. ఇప్పుడు
ఇలాగా మనం దీంట్లో పోసేసుకోవాలన్నమాట. చూడండి ఎలాగ ఉందో,
చూడండి ఇక్కడైతే ఇంకా మిగిలింది చాలా వరకు.
మాకైతే ఇంకా మిగిలిపోయింది అనమాట. మేమైతే ఇప్పుడు క్యాండిల్కి
కొంచెం కొంచెం కొంచెం
క్యాండిల్ చేయాలనుకుంటున్నాము.
ఇది వచ్చి
క్యాండిల్ చేయాలనుకుంటున్నాము కాబట్టి
క్యాండిల్ అయితే సక్సెస్.
దీంట్లో దారం పెట్టాల్సిందే, అప్పుడే కదా క్యాండిల్ వెలిగించుకోగలుగుతాము.
స్వామి క్యాండిల్ వద్దు, ఎందుకంటే క్యాండిల్ అయితే ఫస్ట్ పర్ఫెక్ట్గా వస్తుందా రాదో చూసి కదా తెలిసేది.
చూడండి, ఇది చాలా తొందరగా అయితే ఆరిపోతుంది. క్యాండిల్ అనేది చాలా తొందరగా ఆరిపోతుంది అన్నమాట.
ఇదండి ఇక్కడ వచ్చి స్మాల్ స్మాల్ పీసెస్
ఇలాగ ఉండిపోయాయి. అప్పుడే ఇలాగ వచ్చేసరికి తీయడానికి కష్టాలు అవుతున్నాయి మేము.
చూడండి ఎంత కష్టం.
సరే కొద్దిసేపు ఇక్కడ చూడండి, ఇక్కడ చల్లటి గాలి వస్తూ ఉన్నాయి.
కొంచెం అయితే ఇది క్యాండిల్ అయితే
అక్కడైతే అందరూ ఆడుకుంటున్నారు అనమాట. చూడండి మీరే, కలగంతలు కట్టుకొని ఆడారు. మళ్ళీ అక్కడ ఒక అమ్మాయి నిలబడి హాయ్ చెప్తూ తింటూ ఉంది.
ఇప్పుడైతే క్యాండిల్ దారం అయితే మనం దీంట్లో వేసుకుంటున్నాం.
చూడండి, మనం మేము ఫస్ట్ క్యాండిల్ చేద్దాం అనుకున్నాం, మళ్ళీ వద్దనుకున్నాం, మళ్ళీ ఇప్పుడు క్యాండిల్ చేయాలనుకొని దారం అయితే పెట్టేసుకుంటున్నాము. పెట్టేసిన తర్వాత కొద్దిసేపటికి అది మెల్ట్ అయిపోతుంది. చాలా తొందరగా అయితే కొంచెం మెల్ట్ అయిపోయింది అనమాట.
ఇంకా టూ మినిట్స్.
ఇంకా టూ మినిట్స్లో మెల్ట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఎంత బాగుందో. కానీ ఇక్కడ బురద.
ఇద్దండి మా ఫ్రెండ్ అయితే వస్తున్నాడు. అద్దండి మా ఫ్రెండ్, అద్దండి వస్తున్నాడు. ఇద్దండి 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 వెళ్తూ ఉన్నాడు. అద్దండి
సరే కానీ
ఇద్దండి, ఇది వచ్చి నేను వేసాను, ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది, మొత్తం వచ్చి ఎండిపోయింది. ఇది వచ్చి ఇక్కడ చూద్దాం.
చూద్దాము ఎలా మెల్ట్ అయిందంటే చూడండి, మేము ఒత్తి మరీ చూపిస్తున్నాము, అలా మెత్తగా ఉంది.
ఇదండి మా ఇంకొక ఫ్రెండ్ అయితే వస్తూ ఉన్నాడు.
ఇక్కడైతే చూడండి చీమలు పెట్టేస్తున్నాయి. ఇది చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది, కానీ కొంచెం గట్టిగా లేదు.
ఇది మనమైతే ఈ వినాయకుడు వచ్చి అయితే తీసుకున్నాము. చూడండి ఇది ఎట్లా వస్తుందో తెలీదు. First time try from candle, artificial candle చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము దీంతో దీంతోనే మేము ఈ షేప్ని చేసాము.
దీన్ని ఈ అచ్చు అయితే చూసాము.
ఈ అచ్చని క్యాండిల్గా మేము వెలిగించుకోవాలనుకుంటున్నాము.
కొంచెం చాలా చాలా వరకు మెల్ట్,
ఎప్పుడన్నా మీరు చూసుంటారు, ఎక్కడైనా చూసుంటారు వినాయకుడి క్యాండిల్స్ని. మేము ఈసారి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము, ఎందుకంటే వినాయకుడు చాలా ఇష్టం వచ్చి మాకు ఇష్టమైన వినాయకుడు అంటే ఇదే, అందుకని మేము దీన్ని చేసుకుంటున్నాము.
చాలా వరకు మెల్ట్ అయిపోయింది, చాలా వరకు మెల్ట్. అప్పుడు కొంచెం మెల్టే కాల. ఓకే ఓకే ఇది వచ్చి చాలా వరకు వచ్చి పల్చంగా కొంచెమే కొంచెం అయితే క్యాండిల్ అయితే అయిపోతుంది.
అంటే చాలా వరకు మెల్ట్ అయిపోయింది, చాలా వరకు అయితే మెల్ట్ అయిపోయింది.
ఇదండి
మేము కూడా
ఇదండి మెల్ట్ అయితే వచ్చేసింది. ఇదండి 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 ఇక్కడైతే వచ్చి మెల్ట్ అయిపోయింది.
చాలా వరకు మెల్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను నేను
ఇది వచ్చి మెల్ట్ చాలా వరకు థిక్ ఉంది, కొంచెం గడ్డ కడుతుంది.
చూడండి. ఇప్పుడు
చూడాలి ఇంకా కారుతుందో.
ఇంకా చూడండి, మేము గడ్డ బాగానే ఉంది, ఇక్కడే మాకు ప్రాబ్లంగా ఉంది.
ఇంకా
ఇక్కడ
ఇక్కడ వచ్చి ముందలే పెట్టకుండా మేము ఇప్పుడు పెట్టేసరికి కొంచెం లేట్ అవుతుంది.
కొంచెం లేట్ అవుతుంది కాబట్టి చూడండి, అంతలోకి ఇక్కడ అందరు ఆడుకుంటూ ఉన్నారు. చూడండి, మన క్యాండిల్ అయితే అక్కడే మెల్ట్ అవుతూ ఉంది.
ఇదండి చూడండి
చూడండి మన క్యాండిల్ ఎట్లా ఎలా మెల్ట్ అవుతుందో
ఇక్కడైతే కొంచెం ప్రాబ్లం.
చూడండి. మేము దీన్ని మాడబెట్టేసాం అనమాట.
మా అమ్మ చూస్తే సించుతారు సించుతారు అయిపోతుంది నాకు.
మా నాన్నగారు
అయినా ఈ పని చేసాము. ఇక్కడ కొంచెం గట్టిగా లేదు మధ్యలో, అందుకనే మేము చూడండి ఈ వినాయకుడి బొమ్మని ఇలాగ పెట్టేసరికి చూడండి నాశనం అయిపోయింది.
కొంచెం ఇది కానీ మా అన్న స్వామి కానీ చూస్తే నన్ను మటాష్ కొడతాడు, తిడతాడు. ఇప్పుడైతే కొంచెం
మెల్ట్ అయింది, ఇప్పుడే తీయట్లేదు, కొంచెం ఇలా అన్నాము.
చూడండి
మాడిన గిన్నెలు ఇప్పుడు క్లీన్ చేయాలని దీన్ని తీసి ఇలా అన్నా కూడా చూడండి అసలు ఇంత నల్లగా ఉందో.
మా చిల్.
దీంతో కాటుకు కూడా చేసుకోవచ్చు.